Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ సీఎం chandrababu భేటీతో రాష్ట్రంలో రాజకీయం మరోసారి హీటెక్కింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే jaggareddy కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణను కబ్జా చేసే ప్రయత్నం జరుగుతుందంటూ కామెంట్స్ చేశారు. తెలంగాణలో bjp గేమ్ స్టార్ట్ చేసిందన్నారు. ఇక టీడీపీని ముందు ముందు పెట్టి bjp పొలిటికల్ గేమ్ ఆడుతుందని, తెలంగాణను కబ్జా చేసే ప్రయత్నం జరుగుతుందంటూ ఆయన ఫైర్ అయ్యారు. ఈ విషయంలో కాంగ్రెస్ కేడర్ అలర్ట్గా ఉండాలంటూ సూచిస్తున్నానన్నారు. ఇక సీఎం హోదాలో chandrababu తెలంగాణలో అడుగుపెట్టారని, chandrababu రెండు కళ్ల సిద్ధాంతంతో రాజకీయం మొదలు పెట్టారంటూ jaggareddy మండిపడ్డారు. ఇక కాంగ్రెస్ ను దెబ్బకొట్టేందుకు టీడీపీ జనసేనను bjp రంగంలోకి దింపిందన్నారు. ఇక chandrababu పావుగా వ్యవహరిస్తున్నారంటూ ఏపీలో చేసిన పొలిటికల్ గేమ్ను తెలంగాణలో ఆడాలని అనుకుంటున్నారని అన్నారు. విభజన సమస్యల పేరుతో chandrababu తెలంగాణలో ఎంటర్ అయ్యారన్నారు. రాష్ట్రంలో ఐటీని అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీని అంటూ chandrababu కేవలం కొనసాగించాలంటూ jaggareddy హాట్ కామెంట్స్ చేశారు. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ను కూడా jaggareddy కౌంటర్ ఇచ్చారు. దేశంలో బలమంతా ఈడీ, సీబీఐ, IT చేతిలోనే ఉందని, ఇప్పటి వరకు బీజేపీలో చేరిన వారంతా వివిధ కేసులు ఉన్నవారే ఉన్నారన్నారు. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఆంధ్రప్రదేశ్ లో ఈ గేముల మధ్యన మా కాంగ్రెస్ అక్కడ లేవకుండా చేస్తున్నారు. bjp, వైఎస్ఆర్, జన వైఎస్ఆర్, జనసేన, టీడీపీ ఈ నాలుగు స్తంభాల ఆట ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లో రాజకీయంగా కాంగ్రెస్ అక్కడ లేవకుండా, రాజకీయంగా ఎదగకుండా జరుగుతుంది. అక్కడ bjp తెలంగాణ ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ మీద గేమ్ ఆడిందో పొలిటికల్ గేమ్, అట్లా ఇప్పుడు తెలంగాణ మీద గేమ్ స్టార్ట్ చేసింది. తెలంగాణ రాజకీయాలకు వచ్చేసరికి ఇక్కడ టీడీపీని ముందు పెట్టింది. అక్కడ Pawan Kalyan background B J P alliance, ఇక్కడ ఇప్పుడు టీడీపీని ముందు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి పార్టీని ఇప్పుడు తెలంగాణ మీద మళ్ళీ ఎంట్రీ, పదేళ్ల తర్వాత మళ్ళీ ఆయన ఎంట్రీ. bjp డిజైన్ వాళ్ళ డయాగ్రామ్ పొలిటికల్ డిజైన్ లో ఇక్కడ పాత్ర పోషిస్తున్నది చంద్రబాబు నాయుడు గారు, సపోర్ట్ గా జనసేన. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజనలో కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ పనులు పనులను బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు.